నమస్కారం, నా పేరు జయరామయ్య, వెంకటాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా. 20 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తాను. అరటి చెట్లు పెట్టుకుంటా, చినకాయ, కంది, మిరప పెట్టుకుంటా అంటే వ్యవసాయం సరిగ్గా రాలే. ఈ సతవులు వచ్చిన నుంచి ఈ వాడతానా. ఈ 10 ఏళ్ళ నుంచి ఏ వాడతానా, ఈ బాగా పనిచేస్తున్నాయి. రైతులకందరికీ బాగా ఉపయోగించాయి, పంటలు బాగా వస్తున్నాయి. ఈ మందులు వాడిన నుంచి ఏరుపురుగు కానీ సిగటాకు కానీ పడకుండా బాగా పంటలు బాగా మామూలుగా బాగా వస్తున్నాయి. సిఎంఎస్ ఇచ్చారు, ఆర్గాన్ సిఎం ఇచ్చారు, పొటాష్ ఇచ్చారు, రోమ్ ఇచ్చారు. ఈ 4 బస్తాలు వాడడం వల్ల నా చెట్టు బాగా ఎక్కువగా పెరిగింది. బాగా సుడి కానీ బొంతు బాగా ఊరడం కానీ బాగా ఊరింది. ఇంతకుముందు ఎన్ని మందులు వేసినా కానీ ఈ చిట్టకాకు వచ్చేది, ఏరుపురుగు కొట్టేది, అవన్నీ ఏమి లేవు. ఇప్పుడు బాగా నీట్ గా ఆకుంది, సుడి ఉంది. ఈ మందులు రైతులకందరికీ చెప్పిన ఈ మందులు వాడే వల్ల నాకు సంతోషంగా ఉంది. పైరు బాగా ఏమి రోగము ఏంది లేకుండా వచ్చింది. ముందు ఏరే మందులు వేసితే పని చేయలే, ఇప్పుడు వేసిన నెలకే పని వాతావరణం మారింది. పైరు రైతులకందరికీ ఇది బాగా పనిచేస్తుంది, ఇగురు వచ్చింది. ఈ 4 బస్తాలు ఈ రఘు సార్ను అడిగి నేను సతవులు వేసిన అరచెట్లకు ఈ 4 కలిపి బాగా అరచెట్లకు వాడింటే బాగా నీట్ గా వస్తున్నాయి. రైతులంతా ఈ వేసుకుంటే మంచిది. పెరుగుదల బాగుంది, బాగా ఏరుపురుగు కొట్టకుండా బాగా వస్తుంది, సుడి గాని బాగా వస్తుంది, మొద్దు బాగా ఈ 2 నెలలు మొక్కే బాగా వచ్చినాయి. ఏరు వ్యవస్థ బాగుంది. భూమిలో ఏరుపురుగు గాని మొక్క చనిపోయినది గాని ఎక్కడే కానీ లేదు. ఇదంతా పొలం అంతా నా పొలమే. ఇంత మంచి మందులు ఇచ్చిన పుష్పల వారికి ధన్యవాదాలు.